తెలంగాణ రాష్ట్రంలో వరద బాధితులను ప్రభుత్వం తక్షణమే ఆదుకోవాలని ఆమ్ ఆద్మీ పార్టీ తెలంగాణ రాష్ట్ర కన్వీనర్ డాక్టర్ దిడ్డి సుధాకర్ డిమాండ్ చేశారు.
ఫార్మర్స్ పట్ల చేస్తున్న అన్యాయాన్ని గురించి చెప్పడానికే ఇక్కడ ప్రధానంగా రావడం జరిగింది. ప్రపంచంలో దేశాలన్నిటి మీద ప్రపంచానికి నేనే పెద్దన్ననని సూపర్ పవర్గా మాట్లాడే ట్రంప్ ఈ మధ్యన ఎన్నికైన తర్వాత తన సామ్రాజ్యవాద ధోరణిని ప్రదర్శించి అన్ని దేశాల మీద గుత్తాధిపత్యాన్ని చూపెడుతూ రకరకాల పద్ధతుల్లో సుంకాలు విధించడం మొదలుపెట్టారు. ముందు చైనాతో 10% నుంచి మొదలుపెట్టి 120 చేస్తే అన్ని దేశాల మీద దాదాపు సుంకాన్ని పెంచడం, మన దేశం మీద కూడా ఈరోజు అన్ని రకాలుగా ట్యాక్సులు పెంచడం జరిగింది. కానీ అన్ని దేశాలు ధీటైన జవాబిచ్చాయి. చైనా మీద 10 నుంచి 120 చేస్తే వాళ్ళు 150% ట్యాక్సులు పెంచి మేమేమి తక్కువ లేమని చెప్పి సవాల్ విసిరారు. అలాగే మెక్సికో, కెనడా, యూరోపియన్ దేశాలు, దాదాపు అన్ని దేశాలు చిన్న చిన్న దేశాలతో పాటుగా తిరుగుబాటుని చేస్తే భారతదేశం మాత్రం తలొంచి తలొగ్గి ఈరోజు ఆయనకి ఎందుకు భయపడి వెనక్కి తోక ముడిచిందో నాకు అర్థం అవట్లేదు. కాటన్ మీద ఏదైతే 11% పన్నులు ఉన్నాయో దాన్ని ఈరోజు మోడీ ప్రభుత్వం వెనక్కి తీసుకోవడం జరిగింది. అన్ని దేశాలు తమదైన